హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నా ప్రాణ స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడైనటువంటి మున్రెడ్డి గురించి రెండు మాటలు మాట్లాడాలనుకున్నా. తన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా మనకు ఒక గొప్పగా పలికే మాట ఏదంటే స్నేహితుడు. స్నేహితుడు అనే మాటకే చాలా గొప్ప విలువ అన్నిటికన్నా కూడా. ఎందుకంటే ఆ స్నేహానికి ఉన్న విలువ, స్నేహితుడికి ఏం చేయలేకపోయినా కనీసం స్నేహితుడు బాధపడుతుంటే మనకు బాధ అయినా కలుగుతుంది. ఇది నగ్న సత్యం. ఈ మధ్య నేను ఎన్నో కష్టాలు పడినా కానీ నా స్నేహితుడు మున్రెడ్డి జాండ్లపేటలో నా చిన్నప్పుడు 4వ తరగతి వరకు నాతో కూడా చదివాడు. అప్పుడు అతను ఆ ఇంటికి పెద్ద కొడుకు. తన తమ్ముళ్ళని అందరినీ చూసుకోవడానికి ఫస్ట్ 4వ తరగతి వరకు చదివి వదిలేసి ఇంటికి పెద్దగా వీళ్ళని పెంచి పోషించుకుని పెద్దవాళ్ళని చేద్దామనే ఉద్దేశంతో, సదుద్దేశంతో అతను వ్యవసాయ బాట పట్టాడు. చదువుకోలేని పరిస్థితి. చదువుకోలేకపోయినా మంచి సంస్కారం, మంచి మర్యాద అన్నీ కూడిన వ్యక్తి. నలుగురిలో సంఘంలో నాకు ఒక విలువ ఉండాలని, మంచి పేరు ఉండాలని, ఒక ఇంట్లో పెద్ద అన్నగా, తల్లిదండ్రులకి ఒక పెద్ద కొడుకుగా అన్ని బాధ్యతలు స్వీకరించి తను చాలా కష్టపడుతూ ముందుకు వెళ్తున్న వ్యక్తి. కానీ వ్యవసాయం గురించి అందరికీ తెలిసిందే. ఎంత కష్టపడినా కానీ, ఎంత ఎఫర్ట్ పెట్టినా అసలు వ్యవసాయంలో ఏం రాదని నాకు అయితే పరిపూర్ణంగా తెలుసు. అయితే ఈ మధ్య నేను వీడియోలు ఎందుకు చేయలేదంటే కొన్ని కొన్ని బాధలు. ఒకసారి మా అన్న కొడుకు చనిపోయాడు, మళ్ళీ ఇంకోసారి మా పెదనాన్న కొడుకు చనిపోయాడు. తర్వాత ఎన్నున్నా అట్టట్ట చేస్తా అట్టట్ట ఆగుతూ వచ్చాను. ఈ 5 డేస్ బ్యాక్ నా స్నేహితుడి కొడుకు దూర్వాసుడు ఒక వయసుకు వచ్చి జాబ్ చేస్తూ, ఒక్కగానొక్క కొడుకు మున్రెడ్డికి, ఆ కొడుకు జాబ్ చేస్తూ కడుపు నొప్పితో హాస్పిటల్కి చేరి 2 రోజుల్లోనే చనిపోవడం జరిగింది. నేను ఒక యాక్టర్గా నడికట్టి సినిమాలో ఒక మంచి విలన్ రోల్ పోషిస్తుంటే దీన్ని చూసి మా ఊరి వాళ్ళు, నా స్నేహితుడు మున్రెడ్డి చాలా ఆనందపడేవాడు. రేయ్ మచ్చా ఇదిరా అని. మున్రెడ్డి నాకు వరుసగా బావ అవుతాడు. పక్కనే ఇల్లు, ఇప్పుడు దూరంగా ఉండాలి, మేము ఇంట్లో ఊర్లో ఉన్నప్పుడు పక్క పక్కనే ఇల్లు. నేను వాడు లేకపోతే నాకు అన్నం కూడా దిగేది కాదు. ఇద్దరిని ప్లేట్లో వాడికి కాస్త నోట్లో పెట్టి నేను తినేవాడిని. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, కలిసి ఎవరైనా స్నేహితులు ఇద్దరు కలిసి ఒకరి నోట్లో ఒకరు తినిపించుకునే అంత స్థాయి, ఒకే ప్లేట్లో తినుకునే స్థాయి అంత స్నేహం ఉంటే ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరు ఊహించుకోగలరు. ఇప్పుడు తన కొడుకు చనిపోయినాడనే వార్త నాకు తెలిసిన వెంటనే చాలా బాధపడ్డాను. నేనేం చేయగలిగింది ఏం లేదు, కానీ ఫైనాన్షియల్ కానీ ఏది కానీ నా ఓదార్పు ఏంటంటే ఈ వీడియో మాత్రమే. అతను హాస్పిటల్లో పడిన బాధ, ఆ వేదన అంత ఇంత కాదు, కన్న కొడుకు చనిపోతుంటే ఎంత బాధంగా బతకడం తెలిస్తే ఎంత బాధ అవుతుంది. కానీ రాతలు బిడ్డల్ని కనగలరు కానీ రాతలు కనలేరు కానీ అందరూ చెప్తుంటారు. ఆ విధంగా స్నేహితుని చూసి నేను తట్టుకోలేకపోయాను. చావుకి వెళ్ళాను, దహన కార్యక్రమంలో ఉన్నాను, తట్టుకోలేకపోయాను. ఊళ్ళో నుంచి ఆ రాత్రి వచ్చేసాను. ఇదివరకు కూడా ఫోన్ కూడా చేయలేదు. చేస్తే వాడి నోటి నుంచి బాధ కూడా నేను తట్టుకోలేని పరిస్థితిలో నేను ఫోన్ కూడా చేయలేదు. అయితే ఫ్రెండ్స్, నేను ఏదో వ్యూస్ కోసం ఏదో పాపులర్ అవ్వాలని, నేను ఆల్రెడీ యూట్యూబర్నే, నేనేదో దాన్ని ఈ వీడియో గురించి చాలా గొప్పగా ఎదగాలని వీడియో చేయట్లేదు. కానీ అందరికీ తెలిసేది ఏంటంటే, ఎవరైనా హాస్పిటల్లో ప్రాబ్లం వస్తే స్నేహితులైనా సరే తెలిసిన సరే ఫస్ట్ తల్లిదండ్రులకి తెలిపించాలి. వాళ్ళకి తెలియకుండా ఎట్టగొట్ట బయట వచ్చేస్తాను అనుకోకూడదు. సో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా హాస్పిటల్లో చేరి 2 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత, ఒకరోజు ట్రీట్మెంట్ అయిన తర్వాత క్రిటికల్ సిచ్యుయేషన్లో మళ్ళీ పెద్దవాళ్ళు వచ్చి హాస్పిటల్ మార్చి అలా జరిగింది. కానీ అలా చేయకూడదు, దయచేసి తప్పుగా అనుకోకండి. ఎవరైనా సరే పిల్లలకి బాగాలేకపోతే ఫస్ట్ తల్లిదండ్రులు, వయసు వచ్చిన పిల్లలకి బాగాలేకపోతే ఫస్ట్ తల్లిదండ్రులకి తెలియపరచాలి. వాళ్ళ డెసిషన్ మీద ఆధారపడదు. ఇంకెక్కడైనా ఫర్దర్గా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. వయసులో ఏం అయ్యిండదు అని చెప్పి డాక్టర్ల జాప్యం కూడా ఉంటుంది ఇందులో.
I wish that I could cough out my emotions in a healthy manner
అయితే Munireddy మేము ఇద్దరం కలిసి 4వ తరగతి చదివాం, ఒకే గిన్నెలో తిన్నాం. నా షర్ట్ వాడు, ఆ shirt నేను వేసుకుని తిరిగాను.
and just become the right person that actually matters.
కానీ పరిస్థితులు రీత్యా వాడు అక్కడ ఆగిపోయాడు. నేనేదో పెద్ద చదువు చదవాలని నేనేమి ఎదిగింది పెద్దగా లేదు, కానీ అనుకున్న దారి నాకు ఇప్పుడు దొరికింది. ఈ ఆనందంలో నేను ముందుకెళ్తూ, ఎన్ని కష్టాలను ముందుకెళ్తుంటే ఇట్లాంటి చావులు చూసినప్పుడు నేను ఎదుటి వాళ్ళ బాధను తట్టుకోలేని పరిస్థితి, నేను వీడియోలు చేయలేకపోతున్నాను.
Every day drive my car to my little job, and I find some peace in the stations that I throw on.
అందుకని కాస్త బ్రేక్ ఇచ్చాను. కానీ మునిరెడ్డి ఎంత గొప్ప వ్యక్తి అంటే, ఊర్లో మనం బాగుండాలా, నలుగురు బాగుండాలా, నలుగురు కలిసి ఉండాలా అనుకునే వ్యక్తుల్లో Munireddy.
But I wish there was a song with your name as the title.
తన కుమారుడు చనిపోయిన దూర్వాసు కూడా అందరికీ మేలు చేస్తాడు. అందరితో చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే వాళ్ళందరూ మనకు బంధువులాగానే ఉండాలంటాడు. ఒక బంధువే కాదు, తెలియని వ్యక్తులు కూడా బంధువులాగా ఉన్నట్టు ఖర్చు పెడతాడు, హుందాగా ఉంటాడు.
Wish there was a song with your name
కానీ దురదృష్టవశాత్తు కాలం తన్నుకొని పోయింది.
as the title. Oh yeah.
వాడి రాత అలా మారింది, చనిపోయాడు. అతని శవం కాలుతుంటే ప్రాణం విలవిలలాడిపోయి జీవితం ఇంతేనని అనిపించి, తన కొడుకు కళ్ళ ముందర తన కొడుకు శవం కాలుతుంటే బిడ్డలేడు అనిపిస్తే, ఇంకా వయసు అర్ధ వయసు పడిన ఒక తండ్రి ఏ విధంగా జీవించగలడో అని ఆలోచిస్తేనే గుండె బద్దలవుతుంది.
And the moods that I hate, I tend to embrace. Wonder why I'm so opposite, I'm so backwards and
so friends, ఎవరికి కూడా తన ముందు తన బిడ్డ చనిపోయే రాత మాత్రం జరగకూడదని, ఆ దేవుడు ఆ రాతలు రాయకూడదని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, నిజంగా నేను ఎన్ని కష్టాలు పడినా, ఏ నా దగ్గర లేకపోయినా, ఎన్ని రోజులు పస్తున్నా నేను అంత పెద్దగా పట్టించుకోండి కాదు. కానీ ఇలాంటి అర్ధాంతర చావులు మాత్రం ఎవరికి జరిగినా కూడా వయసులో చనిపోయిన వాళ్ళు చూస్తే నేను తట్టుకోలేని పరిస్థితి ఫ్రెండ్స్. సో మునిరెడ్డి బావా, బావా నేను బావాని తొలిసారిగా నేను బావా అంటున్నాను. ఎందుకు అంటే రే మునిరెడ్డి అనేవాడిని. బావా అని ఎందుకంటున్నా అంటే నువ్వు నాకన్నా పెద్దోడివి, ఏదో ఒకసారి నాకన్నా ముందు ఒక క్లాసు 2 క్లాసుల ముందే చదివాడు. అలవాటుగా రే రే అనుకుంటాం కానీ బావా దేవుడు రాసిన రాతకి మార్పు ఎవ్వరూ చేయలేరు. ఆ రోజు ఏం రాసుకొని వచ్చుంటామో అదే జరుగుతుంది. ఎంత ఏడ్చినా, ఎంత బాధపడినా, ఎంత కొట్టుకున్నా పోయిన వాళ్ళు రారు. కానీ నేను ఇచ్చే ఒక ఓదార్పు మాట ఏంటంటే, ఏమి జరిగినా ఆ దేవుడు మనల్ని పుట్టించిన ఆ దేవుడు ఈ ప్రాణం ఉన్నంత వరకు మనం బ్రతకాల్సిందే. ఆ దేవుడు తీసుకుపోయేదాకా ఆ కష్టాలు పడాల్సిందే. దీన్ని ఎవరు తప్పించలేరు బావా. నీ కొడుకు పోయినా, భార్య పోయినా, బిడ్డ పోయినా, కూతురు పోయినా, ఇంకొకరు పోయినా, ఇంకొకరు పోయినా, ఎవరు పోయినా మన ఊపిరి ఉన్నంత వరకు మనం పడాల్సిందే. ఇది నాకు సత్యం. సో మనం అనుకున్నది ఒకటి అయితే జరిగేది ఒకటి జరుగుతూ ఉంటుంది. ఈ మన ఊర్లో జరిగే పరిస్థితులు బట్టి చూస్తే నాకే కాస్త భయం వేస్తుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో అన్నట్టు. సో బావా, ఆ దేవుడు నీ గుండె నిబ్బరం చేసుకునేలా, కొడుకు చనిపోయిన ఆ బాధ నుంచి బయట వచ్చేలా ఆ దేవుడు నీకు ధైర్యాన్ని ఇవ్వాలని, నీకు నువ్వు బతికేటట్టు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని, మళ్ళా తిరిగి మామూలు మనిషిగా బయట వచ్చే పరిస్థితి రావాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. నేను ఇచ్చే ఒక ఉచిత మాట బావ, ఎవరైనా నోటి మాట ఊరికే అనేస్తారు, కానీ ఆ మాట కూడా తీసుకుంటే మంచి విలువే. నీకు నువ్వు బ్రతకాలి బావా, లేదంటే మనల్ని కూడా మనం కాపాడుకోలేని పరిస్థితి. కానీ మనం మన చావు అయితే మనం తీసుకోకూడదు కదా. ఎన్ని కష్టాలు పడినా మిగిలిన వాళ్ళ గురించి బాధపడాలి, బతకాలి, భార్య గురించి బతకాలి, మిగిలిన బిడ్డల గురించి బతకాలి. జరిగిన లోటుని ఎవరు తీర్చలేరు. ఇంకా ఇప్పుడు నా నడుపన్న కొడుకు కూడా చనిపోయిందని కూడా ఎవరు తీసుకురాలేరు. సో నీకు జరిగిన ఈ లోటుని ఎవరు తీసుకురాలేరు బాబా. తీసుకున్న తర్వాత ఆ భగవంతుడు కూడా తీసుకురాలేడు బాబా. సో నేను కూడా చాలా చింతిస్తున్నాను, క్షమించు బాబా నేను వీడియోగా చేస్తున్నందుకు. ఒక స్నేహితుడిగా నీ గురించి చెప్పాలని, స్నేహితుడు అంటే ఇంత ఇష్టం ఉంటుందని చెప్పాలని తప్ప వేరే విధమైనటువంటి ఆలోచన లేదు. ఉంటాను ఫ్రెండ్స్. బావా.
నీ స్నేహితుడు వరద చాలా కుంగిపోతున్నాడు బావా. అది నీకు తెలియపరచడానికి ఈ వీడియో చేశాను. ఉంటాను బావా.